అంతర్గత పోరుతో ఎమ్మిగనూరు నియోజకవర్గ ఫ్యాన్ పార్టీ రగిలిపోతోంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ మూడు గ్రూపులుగా చీలిపోయింది. ఒకవైపు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ప్రాధాన్యత కోల్పోతుండగా, మరోవైపు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి తన మనవడిని రాజకీయ వారసుడిగా తెరపైకి తెస్తున్నారు. ఈ రచ్చలో మరో నాయకుడు రుద్రగౌడ్ కూడా నియోజకవర్గంలో పాతుకుపోవడానికి ప్లాన్లు వేసుకుంటున్నారు. ఈ ఆధిపత్య పోరు వెనుక అసలు కదేంటి? బుట్టా రేణుక పార్టీ నుంచి తప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయా? చెన్నకేశవరెడ్డి మనవడి ఎంట్రీ ఎలాంటి సంచలనం సృష్టిస్తుంది? ఎమ్మిగనూరు వైసీపీలో రాజకీయ రగడ మొదలైంది. ఎన్నికల్లో కూటమి చేతిలో ఓడిపోయిన తర్వాత వైసీపీలో మూడు గ్రూపులు ఏర్పడ్డాయి. ఒకటి ఇన్ఛార్జ్ బుట్టా రేణుక వర్గం, రెండోది మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి వర్గం, మూడోది వీరశైవ లింగాయత మాజీ చైర్మన్ రుద్రగౌడ వర్గం. ఈ మూడు గ్రూపుల మధ్య కుమ్ములాటలతో ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఫ్యాన్ పార్టీలో పరిస్థితులు మారిపోయాయి. దీంతో కార్యకర్తలు అయోమయంలో పడిపోయారు. ఎవరి వెంట నడిస్తే భవిష్యత్తు బాగుంటుందో అర్థం కాక గందరగోళంలో ఉన్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జిగా బుట్టా రేణుక పార్టీని బలోపేతం చేసేందుకు కష్టపడుతున్నారు. కార్యకర్తల సమస్యలు తెలుసుకుని పరిష్కారాల కోసం రాత్రనక పగలనక తిరుగుతున్నారు. కానీ ఆమె ప్రాధాన్యత రోజు రోజుకి తగ్గుతోంది. ఇటీవల బుట్టమ్మ ఆధ్వర్యంలో జరిగిన బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమంలో చెన్నకేశవరెడ్డి కుమారుడి ఫోటోలు లేకపోవడం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఈ గ్రూపిజాన్ని తనకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. గోనెగండ్ల, నందవరం, ఎమ్మిగనూరు మండలాల్లో ఆయనకు బలమైన పట్టుంది. కానీ బుట్టా రేణుక కార్యకర్తల్లో అసహనం పెరుగుతోంది. ఈ అసంతృప్తిని ఆసరాగా చేసుకుని చెన్నకేశవరెడ్డి తన మనవడు రాజారెడ్డిని రాజకీయ వారసుడిగా తెరపైకి తెస్తున్నారు. రాజారెడ్డితో కలిసి గ్రామాల్లో పర్యటిస్తూ తమ అనుకూల క్యాడర్ను బలోపేతం చేస్తున్నారు. అంతేకాదు, రాజారెడ్డిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించాలని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ప్రతిపాదించారని, జగన్ కూడా సానుకూలంగా స్పందించారని ఫ్యాన్ పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో బుట్టా రేణుక స్థానం ప్రమాదంలో పడింది. ఆమెను రాజకీయంగా దెబ్బతీసే కుట్రలు నడుస్తున్నాయా అన్న చర్చ కూడా నియోజకవర్గంలో ఉంది. ఇక వీరశైవ లింగాయత మాజీ చైర్మన్ రుద్రగౌడ్ కూడా చాప కింద నీరులా తన సొంత వర్గాన్ని బలోపేతం చేసుకుంటున్నారు. పార్టీ అధిష్టానం దృష్టిని ఆకర్షించేందుకు కష్టపడుతున్నారు. ఈ ముగ్గురి పోరులో ఎమ్మిగనూరు వైసీపీ రాజకీయ రణక్షేత్రంగా మారింది. ఇప్పుడు అందరి దృష్టి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీదే ఉంది. ఈ గ్రూపుల చర్చను ఆయన ఎలా చల్లారుస్తారు? బుట్టా రేణుకను కాపాడతారా, లేక చెన్నకేశవరెడ్డి మనవడు రాజారెడ్డికి అవకాశం ఇస్తారా? రుద్రగౌడ్ గేమ్ ఎలా ఉండబోతోంది? ఈ రాజకీయ డ్రామా ఎటు దారి తీస్తుందో తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే.